నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి శుభవార్త. శుభవార్తలు రోజు మంచి శుభవార్తలు చెప్తున్నా. ఖమ్మంలో సమి కార్ బజార్ మా కార్లు అమ్మటానికి ఉన్నాయి. Honda City diesel version 2014 top end బండి, సన్ రూఫ్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అక్షరాల 93,000 కిలోమీటర్ తిరిగింది బండి. 5,20,000 రీడింగ్ చెప్తున్నారు. రీడింగ్ వచ్చేసి కాస్ట్ ధర వచ్చేసి 5,20,000. సారీ, బండి తిరిగింది 93,000. ఇన్సూరెన్స్ లేదు. ఎలై వీల్స్ చూడండి, బండి కూడా చూడండి, బండి లోపల సీట్లు చూడండి, చాలా బాగుంటాయి. 5,20,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. 2014 Honda City diesel car, top end model, sun roof, push button start, 2 air bags ఉన్నాయి, డీజిల్, 4 టైర్లు గుడ్ కండిషన్, ఇన్సూరెన్స్ లేదు. ఇది ఫర్ సేల్ సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. గమనించి తెలంగాణ ప్రజలు మరియు ఖమ్మం ప్రజలు, మిత్రులు, నా తోటి సహోదరులు అందరూ కూడా గమనించి Honda City, Honda City, Honda City car అయినప్పుడు హోండా సిటీ అడుగుతారు. హోండా సిటీ వచ్చింది. ఈ లోపల ఏసీ కూడా ఉందండి, వెనక కూర్చున్న వాళ్ళకి ఏసీ. హోండా సిటీ వచ్చినప్పుడు ఎవరు రారు ముందుకి ధైర్యంగా. ఇదండి పరిస్థితి. 2014 దీనికి ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది. మేము ఫైనాన్స్ కూడా చేపించి ఇస్తాము. బండి మంచి 5,20,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. రేటు గురించి ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. హోండా సిటీ VX T అదేంటి DTEC Honda diesel car బండి అమ్మటానికి ఉంది. చూసుకోండి, చూసి ఆనందించండి, ఆనందించి మా మీద ప్రేమ చూపియండి, జాలి చూపియండి, ఇంట్రెస్ట్ చూపియండి. సమీ కార్ బజార్ ఎండలో ఎండి వర్షంలో వరుసుకుంటా తడుచుకుంటా నమస్కారాలు దండాలు పెట్టుకుంటా తిరుగుతున్నాం. మా కార్లు ఇది సేల్స్ చేయడానికి కార్ బజార్ పెట్టుకున్నాం. కావున దయచేసి ఈ ఫ్రంట్ కూడా చూడండి. ఇన్సూరెన్స్ మాత్రం లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. డీజిల్ కార్ 93,000 కిలోమీటర్ తిరిగింది. Honda City top end model, push button start, alloy wheels, mileage 20 కిలోమీటర్లు వస్తుంది డీజిల్ మైలేజు. ఇన్సూరెన్స్ కట్టుకొని బేరం ఆడుకోవచ్చాను. ఓనర్ దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడుకొని సంప్రదింపులు చేసుకొని ఎదురెదురు కూర్చొని మాట్లాడుకొని ఈ కారు కొనుక్కోవాలి అని ఆశిస్తూ, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని ప్రజలందరినీ మనసారా కోరుకుంటూ, సమి కార్ బజార్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్కారం అండి. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం.